అందరికీ నమస్తే, నేను Saidaiah Mamidi, S Mike channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ దాదాపుగా పూర్తిగా వచ్చింది. సో అభ్యర్థులందరూ కూడా హోరాహోరీగా ప్రచారం చేస్తున్నారు. సో ఆ సందర్భంగానే తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట నియోజకవర్గం సూర్యాపేట పట్టణంలో 13వ వార్డుకి సంబంధించి సో రమ్య సుమన్ గార్ల ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంగానే వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, ఎలా జరుగుతుంది ప్రచారం, ఎలా జరుగుతుంది సపోర్ట్?
మంచిగానే జరుగుతుంది. ఫస్ట్ ముందుగా 13వ వార్డు గ్రామ ప్రజలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ముఖ్యంగా మాకు బలపరిచినటువంటి మా వట్టే జానన్న గారికి, రేణుకా వదిన గారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తెలంగాణ రాజ్యాధికార పార్టీ మాకు బలపరిచిన అభ్యర్థిగా మాకు బీఫామ్ ఇచ్చారు. మేము ప్రజల దగ్గర ప్రజల కోసం సేవ చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరి ఇంటింటికి గడప గడపకి ప్రచారం చేసుకుంటూ మంచి రెస్పాన్స్ వస్తుంది. మాకు ముఖ్యంగా మరి ముఖ్యంగా మాకు జానన్న గారు బాగా సపోర్ట్ ఇచ్చారు. ప్రజల కోసం సేవ చేయాలని తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా 13వ వార్డు నుంచే గెలవాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి 48 వార్డులలో ప్రతి ఒక్కరు తెలంగాణ రాజ్యాధికార పార్టీ గెలవాలని తీన్మార్ మల్లన్న గారికి మరియు మా వట్టే జానన్న గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుంటున్నాం.
సో ఎట్లా వస్తుంది అన్న స్పందన ఇప్పుడు మీ మీ అంటే మీ లంబాడి ఎస్టీ సోదరుల నుంచి కానీ, ఎస్టీ వాళ్ళ మీ ఫ్యామిలీ, మీ కుటుంబ సభ్యులు, మీ క్యాస్ట్ నుంచి కానీ, మొత్తం గాంధీనగర్ నుంచి కానీ మీకు ఎలాంటి స్పందన వస్తుంది ప్రచారంలో?
మంచిగా స్పందన వస్తుందండి. మేము ప్రతి ఒక్క గడప గడపకి తిరుగుతున్నాము. మా లంబాడి హక్కుల గురించి నేను పోరాటం చేయాలని మరియు ప్రజలకి సేవ చేయాలన్నదే నా కోరిక.
ఎట్లా ఉందన్న మీకు మీ వట్టే జానన్న గారు కానీ ఎలాంటి సపోర్ట్ ఉంది, ఎలాంటి ప్రోత్సాహం లభిస్తుంది?
నేను చిన్నప్పటి నుంచి జానన్నతో తిరిగాను. జానన్న ప్రోత్సాహంతో నేను 13వ వార్డు గ్రామ ప్రజలకు అభ్యర్థిగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నేను ప్రజలకు సేవ చేయాలి అన్నతో పాటు నేను తెలంగాణ రాజ్యాధికార పార్టీకి సపోర్ట్ చేసుకుంటూ తెలంగాణ 48 వార్డులలో గెలవాలని కోరుకుంటున్నాను తెలంగాణ రాజ్యాధికార పార్టీ.
సో మీరు ప్రధానంగా మీ మిసెస్ గారు ఈ 13వ వార్డులో కౌన్సిలర్గా గెలిచిన తర్వాత మీరు జనన్న గారి సహకారంతో ఏమేమి పనులు చేయాలనుకుంటున్నారు?
నేనైతే ఫస్ట్ గెలవంగానే ప్రతి ఒక్కరికి రోడ్లు మరియు వీధి లైట్లు మరియు సోలార్ సిస్టమ్ అంటే చాలా వరకు ప్రజలకు, మా బంజారా ప్రజలకి తెలియని అయితే చాలా ఉన్నాయి. గవర్నమెంట్ స్కీమ్స్ చాలా ఉన్నాయి. అవి మొట్టమొదటిగా తెలియనుకుంటున్నాను.
సో అంటే వేరే ఇతర పార్టీలు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, సో బీఆర్ఎస్ పార్టీ ఇంతకు ముందు మేము గెలిచినామని అంటే అభివృద్ధి చేసినామని అంటున్నారు. సో మీరు మీ పార్టీ నుంచి ఏం చెప్పాలనుకుంటారు?
మా పార్టీనైతే తీన్మార్ మల్లన్న గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరికి వాళ్ళకి కావాల్సిన రిజర్వేషన్స్ అయినా, మాకు బీసీ రిజర్వేషన్ ఇవ్వలేదు, ఎస్సీ ఎస్టీ మైనార్టీకి సంబంధించింది 42 రిజర్వేషన్ ఇస్తా అని చెప్పారు. ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదు. అదే మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ వస్తే ప్రతి ఒక్కరికి బీసీ ఎస్టీ మైనార్టీ ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ కల్పిస్తారని మా తీన్మార్ మల్లన్న గారు చెప్పినట్టు విధంగా మేము కూడా చేస్తున్నాం.
సో ఇప్పుడు మీరు లాస్ట్ అండ్ ఫైనల్ గా మీ యొక్క 13వ వార్డు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
13వ వార్డు గ్రామ ప్రజలనే म कांई केरोचु कन कतो मन नम्मन जानన్న 13వ వార్డు తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి मन టికెట్ దినో. తమార్ వలన मन సహాయం కరుకనే కేరోచు, తమ్ ఖచ్చితంగా मन గెలిపించన్ ఈ కన్నగన్ తమన్ కేరోచు. కత్తెర గుర్తున ఓట్ మార్నగన్ కిన్ కేరోచు. గ్రామ ప్రజలందరికీ నన్ను నమ్మి తెలంగాణ రాజ్యాధికార పార్టీ అభ్యర్థిగా నియమించినందుకు తీన్మార్ మల్లన్న గారికి మరియు తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి అన్న వట్టే జానన్న గారికి నన్ను నమ్మి ఇచ్చినందుకు నేను ప్రజలందరూ నన్ను గెలిపించాలని కోరుకుంటూ కత్తెర గుర్తుకు ఓటేయాలని కోరుకుంటున్నాను. భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
సో అమ్మ చెప్పండి అమ్మ, మీకు 13వ వార్డు నుంచి ప్రచారం చేస్తున్నారు కదా, ఎట్లాంటి స్పందన వస్తుంది?
ప్రతి ఒక్కరు ఒక వాళ్ళ ఇంటి బిడ్డ లెక్క, ఒక చెల్లె లెక్క, అమ్మ లెక్క, కూతురు లెక్క ఆదరిస్తూ, మనస్ఫూర్తిగా ఆదరిస్తూ మన టీఆర్పీ తరపున, వట్టే జానన్న పార్టీ తరపున కత్తెర గుర్తుకి ఓటేస్తామని తెలుపుతూ మంచి మంచి స్పందన వస్తుంది.
సో ఈ సందర్భంగా మీ యొక్క 13వ వార్డు ప్రజలకు ఏం చెప్పాలని?
13వ వార్డ్ మన టీఆర్పీ జానన్న పార్టీ తరపున మన కత్తెర గుర్తుకి ఓటేసి మన 13వ వార్డ్ ప్రజలందరికీ నమస్కరిస్తూ అత్యంత భారీ మెజార్టీతో గెలిపించాలని నా యొక్క ప్రార్థన. 13వ వార్డు టీఆర్పీ తరపున, అప్నే జానన్న తరపున ప్రతి ఒక్కరు భారీ మెజార్టీతి आपणे గెలిచినోకన్ కత్తెర గుర్తును ఓట్ మారన్, आपणे జానన్న సపోర్ట్ కరన్, భారీ మెజార్టీ గెలిపించినోకన్ తమె ధన్యవాదాలు తెలుపురిచు. कुणस काम रतोय, बायो भियो कुणी रतोय, हम अत्यंत कुणस काम रतोय तमेन మనస్ఫూర్తిగా కరుచుకన్ తమ్ భారీ మెజార్టీ గెలిపించాచకన్ భారీ మెజార్టీతి आपणे టీఆర్పీ తరపున జన్న కాంకి దొకో కాంకో अब आपणे జానన్న रेन సపోర్ట్ करन से ప్రతి ఒక్క काम देखचकन మనస్ఫూర్తిగా కోరలేన్ తమారో ధన్యవాదాలు.
ఓకే అన్న, all the best and congratulations.
Thank you అన్న.
సో మీరు టీఆర్పీ తరపున గెలిచిన తర్వాత వార్డుని మంచిగా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం అన్న. Thank you.
Thanks అన్న.
Thank you.